మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలో గత 5 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు మండల కేంద్రంలోని అమ్మాపురం గ్రామ శివారులో గల రైతులకు చెందిన వరి పంట మరియు మొక్కజొన్న పంటలు పూర్తిగా వర్షానికి నష్టపోవడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ, సిపిఎం మరియు సిఐఎంఎల్ వామపక్ష నాయకులు భారీ వర్షానికి దెబ్బతిన్న పంటలను సందర్శించి తదనంతరం సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిటీ సభ్యుడు తమ్మెర విశ్వేశ్వరరావు, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు బొల్లం అశోక్ మరియు సిఐఎంఎల్ ప్రజాపందా జిల్లా సహాయ కార్యదర్శి కొత్తపల్లి రవిలు సంయుక్తంగా మాట్లాడుతూ గత 5 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు రైతులు వేసిన పంటలు వర్షానికి దెబ్బతినడం చాలా బాధాకరమని తెలుపుతూ ఈ భారీ వర్షంతో రైతులు ఆర్థికంగా చాలా నష్టపోయారని పేర్కొంటూ రైతులను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని కోరారు.
పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం చౌరస్తా అమ్మాపురం గ్రామానికి దగ్గర ఉన్న తండాలో రైతుకు సంబంధించిన మొక్కజొన్న పంట మొత్తం నేలకు వాడడం జరిగింది. ఈ పంటను సందర్శించడానికి వామపక్ష నాయకులు రావడం జరిగింది. వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి. ఆదివారం సోమవారం నాడు కురిసినటువంటి భారీ వర్షాల వల్ల ఈ ప్రాంతంలో వేసిన గిరిజన రైతుల మొక్కజొన్న పంట పూర్తిగా పడిపోయి ధ్వంసమైంది. ఇంకా పాలు పోసుకునే దశలోనే కంకులు ఉన్నటువంటి పరిస్థితుల్లో పంట దిగుబడి మొత్తం కూడా నష్టపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఈ చేను వేసినటువంటి కౌలు తీసుకున్నటువంటి గుగులోతు హరిసింగు, అదేవిధంగా గుగులోతు భద్రు వాళ్ళు చెప్తున్నారు. నిజంగా గుగులోతు హరిసింగు తనకున్న ఎకరం పొలం కాకుండా పక్కనే ఉన్నటువంటి ఒక 5 ఎకరాల పొలాన్ని కౌలుకు తీసుకొని దాన్ని చేస్తున్నాడు. కౌలు 15,000 రూపాయలుగా నిర్ణయించి మొట్టమొదలే కౌలు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజున పరిస్థితి చూస్తే మాత్రం ఆ హరిసింగ్కు కౌలు కూడా గిట్టుబాటు కాకుండా కష్టం మొత్తం పెట్టుబడి మొత్తం కూడా నష్టపోయే పరిస్థితి వాళ్ళ దాపురించింది. అట్లాగే భద్రు కూడా తనకున్నటువంటి 4 ఎకరాల్లో కూడా మొక్కజొన్న వేసి మరి అతని కుటుంబం పోషణ నిమిత్తం కూడా అతను వ్యవసాయం చేస్తున్నాడు, కౌలు తీసుకున్నాడు. వాళ్ళకు కూడా మొత్తం కూడా మొక్కజొన్న మొత్తం పడిపోయి పంట వచ్చే పరిస్థితి వాళ్ళు లేదు. కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క అకాల వర్షాల వల్ల ఎవరైతే నష్టపోయిన రైతాంగం ఉన్నారో వాళ్ళని కూడా ఖచ్చితంగా నష్టపరిహారం పంటకు అందించాలి.
ఆధ్వర్యంలో తొర్రూరు మండలంలో అన్ని పంట నష్టపోయినటువంటి గ్రామాలు సందర్శించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే అమ్మాపురం దగ్గర ఉన్న తండాలో ఈరోజు ఈ మొక్కజొన్న చేనును పరిశీలించడం జరుగుతూ ఉంది. అరగాలం శ్రమించి తీరా పంట చేతికి వచ్చేటువంటి సమయంలో ఇలాంటి అకాల వర్షాలు వచ్చి పంట తీవ్రంగా నష్టపోవడం, పెట్టినటువంటి పెట్టుబడులు కష్టం ఇదంతా కూడా లాస్ అయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం గుర్తించి మొత్తం నష్టపోయినటువంటి రైతులందరినీ గుర్తించి వారికి నష్టపరిహారం చెల్లించాలి.
సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా సహాయ కార్యదర్శి. గత 5 రోజులుగా కురిసిన భారీ వర్షాలతో రైతాంగం, ముఖ్యంగా రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోయింది. నష్టపోయిన రైతాంగానికి యుద్ధ ప్రాతిపదికన పంట నష్ట పరిహారానికి సంబంధించిన నివేదికలు ప్రభుత్వం తెప్పించుకొని వెంటనే ఆహార పంటలైతే ఎకరానికి 30,000, వాణిజ్య పంటలైతే ఎకరానికి 50,000 నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము వామపక్ష పార్టీల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా చోట్ల కౌలు రైతు
4 ఎకరాలు మొక్కజొన్న చేను వేసినాం. 2-3 రోజుల వర్షం కురిసి ఇబ్బంది పాలైనాం. కౌలు పైసలు ఒక ఎకరాన 15,000 రూపాయలు చొప్పున వేసి ఇచ్చినాము. ఇప్పుడు నష్టం అయిపోయింది. ఏమైనా దయచేసి మీరు ఏమైనా ఉంటే మాకు సాయం చేయండి అని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈ భారీ వర్షానికి పంట నష్టపోయిన రైతులను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆదుకొని వారికి ఆర్థిక సాయాన్ని అందించాలని వామపక్ష నాయకులు కోరుచున్నారు. Mohammed Ameer, AV NEWS, Thorrur.